తెలుగు బుల్లితెర సీరియల్ యాక్టర్ ఆర్యన్ ధీర్ కుమార్ మళ్ళీ సీరియల్తో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఇక మళ్ళీ సీరియల్లో గౌతమ్ నందా పాత్రలో మల్లికి భర్తగా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. అయితే మనం ఈ వీడియోలో ఆర్యన్ ధీర్ కుమార్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆయన ముంబైలో పుట్టి పెరిగారు. ఇక ఆయన ఎడ్యుకేషన్ మొత్తం బెంగళూరులో కంప్లీట్ చేసుకున్నారు. అయితే ఆర్యన్ ధీర్ కుమార్ చిన్నప్పటి నుంచి కరిక్యులర్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. అలా ఆయనకి నటన మీద ఇంట్రెస్ట్ రావడంతో మొదట ఆయన మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టారు. ఇక స్కూల్ అలాగే కాలేజ్ టైంలోనే అనేక స్టేజ్ షోస్లో ఆయన పార్టిసిపేట్ చేస్తూ ఉండేవారు. అలా ఆయనకి నటన మీద ఇంట్రెస్ట్ కలగడంతో మొదట మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టారు. ముంబైలో పెరిగిన ఆర్యన్ ధీర్ కుమార్ 5కు పైగా భాషల్లో మాట్లాడగలరు. అయితే ఆయన ఫిబ్రవరి 1న జన్మించారు. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అమ్మా నాన్న కొడుకు ఉన్నారు. అయితే మొదట్లో ఆయన ఒడియా అలాగే హిందీ ఆల్బమ్స్లో నటించారు. అలా ఆయనకి హిందీ సినిమాలో నటించే అవకాశం వచ్చింది. మొట్టమొదటిసారిగా కహిదే తేరే I love you అనే సినిమాతో ఆయన ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యారు. అయితే ఆ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత పలు సినిమాల్లో సైడ్ రోల్స్లో నటించారు ఆర్యన్ ధీర్ కుమార్. ప్రస్తుతం ఆయన మళ్ళీ సీరియల్లో గౌతమ్ నందాగా ఆకట్టుకుంటున్నారు. ఇక ఆయన నటనతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని బాగా ఆకట్టుకున్నారనే చెప్పాలి. అయితే గౌతమ్ నందా చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఆర్యన్ ధీర్ కుమార్ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకొచ్చాయి. ఈ మూమెంట్స్ చూసిన వారు సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. మరి మళ్ళీ సీరియల్లో గౌతమ్ నందాగా ఆకట్టుకుంటున్న ఆర్యన్ ధీర్ కుమార్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.